Редактор субтитров А.Семкин Корректор А.Егорова అసలాం లేకం రహమతుల్లాహిబర్త అందరికీ నమస్కారం ఈరోజు నేను అజ్మీర్ షరీఫ్ శ్రీ ఖాజా గరీబ్ నవాజ్ దగ్గరికి రావడం జరిగింది దర్గాకి దీని యొక్క ముఖ్య ఉద్యోగం ఏమిటంటే ఈ నెల పదమూడవ తారీఖు మన ఆంధ్రప్రదేశ్లో అలాగే మన ఆదాయంలో అసెంబ్లీ ఎలక్షన్లు జరుగుతున్నాయి ఈ అసెంబ్లీ ఎలక్షన్లో మన సాయన్న అత్యధిక మెజార్టీతో గెలిచి మంత్రి పడివి దక్కాలని చెప్పి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే నేనే కాదు మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ అందరికి అందరి కోరిక ఇది అన్నను మంత్రిగా చూడాలని చెప్పి అందుకే నాకు ఇష్టమైన మా ఖజాగ రీందాబాద్ దగ్గరికి వచ్చి ప్రార్థించడానికి వచ్చాను అందరూ మే పదమూడవ తారీఖుకి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి వేయించి అందరినీ మన సాయన్నను అలాగే భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను